ఎక్కడో వర్షం పడితే ఇక్కడికి వరదొచ్చినట్లు కల్కి మూవీ ఎవరో తీస్తే ఇప్పుడు డైరెక్టర్ rajamouli కి తలనొప్పి వచ్చి పడింది. ఒకవైపు global star Ram Charan fans, మరోవైపు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఇప్పుడు rajamouli వెంట పడుతున్నారు. అర్జునుడికి కృష్ణుడు గీతోపదేశం చేసినట్లు చరణ్కి మహేష్ గీతోపదేశం చేయాలంటున్నారు. వాళ్ళ డిమాండ్కి rajamouli కి ఏంటి సంబంధం? మహాభారతం పేరు చెబితే rajamouli ఉలిక్కిపడే పరిస్థితి వచ్చిందా? ఎందుకు? Take a look.
Kalki movie hit అవ్వడం ఏమో గానీ ఇప్పుడు ఆ సినిమా వల్ల rajamouli కి ఊహించని తలనొప్పి వచ్చి పడింది. కల్కిలో మహాభారత యుద్ధాన్ని చూపించిన విధానం, అందులోని పాత్రలు జనాలకు మతి పోగొడుతున్నాయి. అర్జునుడిగా రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ లుక్ అదిరిపోయింది. ఇవన్నీ చూసిన global star Ram Charan fans, super star Mahesh Babu fans rajamouli ని కొత్త డిమాండ్ చేస్తున్నారు. అదే మహాభారతం ఎప్పుడు తీస్తారని. బాహుబలి రిలీజ్ టైంలో మహాభారతాన్ని కనీసం పది భాగాలుగా తెరకెక్కించాలి అనుకుంటున్నట్టు చెప్పాడు rajamouli. ఇప్పుడు ఆ టైం వచ్చిందంటున్నారు చరణ్, మహేష్ ఫ్యాన్స్. నిజంగానే మహాభారతం తీస్తే అర్జునుడిగా రామ్ చరణ్, అలానే కృష్ణుడిగా మహేష్ బాబుని పెట్టి సినిమా తీయాలంటూ సోషల్ మీడియాలో డిమాండ్లు పెరిగాయి, ట్వీట్లు పెరిగాయి. ఇదేదో సరదాగా అంటున్నారనుకుంటే కానే కాదు, సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు పెరిగిపోయాయి. అసలే మహేష్ బాబుతో rajamouli ప్లాన్ చేసిన సినిమా మొదలై పూర్తవడానికే మూడేళ్ళు టైం పట్టేటట్టుంది. ఆ తర్వాత తీస్తే గీస్తే rajamouli మహాభారతం తీస్తాడేమో, అది కూడా ఎవరితోనో ఇప్పుడే చెప్పలేం. కానీ ట్రిపుల్ ఆర్లో రామబాణం సంధించిన చరణ్ అర్జునుడి పాత్రకు పర్ఫెక్ట్గా సరిపోతాడని, కృష్ణుడంటే మహేష్ బాబే అని ఫ్యాన్స్ rajamouli ని సోషల్ మీడియాలో వెంటాడుతున్నారు.